Praise the lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియులారా, ఈ యొక్క ఇరవై రెండవ తేదీ ఏడవ నెల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఈ సోమవారం దినంలో ఆ దేవదేవుని సన్నిధిలో చేరి ఆ మహోన్నతుని, మహిమాన్వితుని, పరిశుద్ధుని, ఆ అతి పరిశుద్ధుని ఘనమైన నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన ఈ గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారా? అనుదినము ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నారా? ఏకోజాములో దేవుని సన్నిధిలో చేరి ఆ ప్రభువుకు మొరపెడుతూ ఉన్నారా? కొన్ని అధ్యాయాలైనా దేవుని వాక్యాన్ని చదివారా? నేను అనుకుంటాను మీరందరూ ఈ అనుభవంలోకి వస్తున్నారు అని. ఈ వాక్యం వింటున్న యువస్ అందరూ కూడా ఈ అనుదిన ఆహారాన్ని ఆహారాన్ని ఆహారంని సబ్స్క్రైబ్ చేపి చేసిన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా అందరూ కూడా ఈ యొక్క ఏకోజాము అనుభవంలోకి రావాలి ప్రియులరా. అది నా యొక్క ప్రార్థన, నా యొక్క ఆశ. మంచిది ప్రియులరా, ఈ దినము పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడని, ఆ పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపాటు చేసిన ఈ యొక్క అనుదిన ఆహారాన్ని మనము భుజించుదము రండి. సంకీర్తన నలభై రెండవ సంకీర్తన ఒకటి రెండు వచనాలు నేను చదువుతున్నాను, జాగ్రత్తగా గమనం చేయండి. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడునట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది, నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధిని నేను ఎప్పుడు కనబడేదను. ఎంత గొప్ప సంకీర్తన, ఆత్మతో సత్యముతో ఆరాధనా గీతం ఇది. కోరహు కుమారులు రచించిన ఈ యొక్క దైవ ధ్యానంలో ఒక ఆశ కలిగి వాళ్ళు జీవిస్తూ ఉన్నారు ఈ లోకంలో. ప్రియులారా, ఆశ, కోరిక, కోరికలు అనంతాలు. ఒక ఆర్థిక శాస్త్రం చెప్తోంది కోరికలు అనంతములు. నేను ఎకనామిక్స్ చదివానండి. ఎకనామిక్స్, ఈ ఎకనామిక్స్ మా కాలేజీలో అలాగే ఎస్వి యూనివర్సిటీలోనే ర్యాంకర్గా ఎకనామిక్స్ ఉన్నాను నేను. అంటే ఎకనామిక్స్ ఆర్థిక శాస్త్రం ఏం చెప్తుందంటే మానవీయ కోరికలు అనంతములు, ఆ కోరికలకు అవధులు లేవు. ఒక్కొక్క బుర్రకు ఒక్కొక్క కోరిక, ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క కోరిక. సరే, కోరికలు ఒక కోరిక తీరిందంటే ఇంకో కోరిక పుట్టుకొస్తుంది. అందుకే కోరికలు అనంతాలు అనేది. సచ్చేంత వరకు ఈ కోరికలు అనేవి తీరవు చాలామందికి. లోక సంబంధమైన కోరికలు. మంచం మీద ఇంకా ఒక గంటకో రెండు గంటలకో చనిపోతాడు అని ఒక వృద్ధాప్యంలో ఉన్న ఒక దీర్ఘాయుష్మంతుడుగా బ్రతికి ఇక రెండు మూడు గంటల్లో ఈ లోకాన్ని వదిలేస్తాడు అని డాక్టర్స్ చెప్పినప్పుడు అతను ఏదో మాట్లాడుతూ ఉంటాడు చిన్నగా. తాత ఎలా ఉన్నావు, ఏం కావాలి నీకు, నీకేం ఆశ ఉంది, నీకేం ఆశ ఉంది తాతగారు అని అడిగితే ఆ తాత ఏం చెప్తాడు? అయ్యా, నా మనవరాల్ని మనవల్ని తీసుకురారా, వాళ్ళని చూడాలా, నా మనవరాలు పెళ్లి చూసి చచ్చిపోదాం అనుకున్నారా, అప్పుడు దాకా బ్రతికేటట్టు చేయరా నన్ను, నాకు ఆ ఆశ ఒక్కటేరా లోకంలో, ఇంకేం లేదు. వత్తదే. ఆ ముసలోడికి చాలా ఆశలు ఉంటాయి. చివరి కోరిక అది పాపం, చనిపోయేటప్పుడు కోరిక.
కానీ ప్రియులారా, కోరహు కుమారుల కోరిక ఏంటి? నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. దేవుని మీద ఆశ కలిగి జీవిస్తే, దేవుని మీద కోరిక కలిగి జీవిస్తే తృష్ణ గునుచున్నది అంటే దప్పి గునుచున్నది. దాహానికి, దప్పికకు దాహానికి అంటే తృష్ణకు తేడా ఏంటంటే, తృష్ణ అంటే చాలా దాహం వేయడం అనమాట. చాలా రోజులైంది వాటర్ తాగి, అది ఒక ఆశతో కూడిన దాహం. నాకు ఆ నీళ్లే కావాలి, ఏ నీటితో అంటే ఆ నీటితో నా దాహం తీర్చుకోను నేను. దాన్ని తృష్ణ అంటారు. ఆయన ప్రాణం దేవుని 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 కొరకు తృష్ణ కొనుచున్నది. అయ్యా, నీ సన్నిధికి నేను ఎప్పుడు వస్తాను, నీ సన్నిధిలో నేను ఎప్పుడు కనబడతాను అనే ఒక ఆశ, అనే ఒక తృష్ణ కలిగి నేను జీవిస్తూ ఉన్నాను. పిల్లల, అడవిలో లేక ఎడారి ప్రాంతంలో లేక అడవులలో దుప్పులు, జింకలు నివసిస్తూ ఉన్నప్పుడు దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడుతుంది. ఆ నీటి వాగులు ఎక్కడెక్కడైతే ఉంటాయో అక్కడొచ్చి తన దాహాన్ని తీర్చుకుంటుంది. అక్కడే అక్కడే వేటగాళ్ళు మాటు వేసి ఉంటారు. ఆ నీటి వాగుల తీరానికి దుప్పులు వస్తాయి. ఆ గుట్టల మాటున, చెట్ల మాటున వేటగాళ్ళు, క్రూర మృగాలు మాటేసి ఉంటాయి. ఆశ కలిగి జీవించే ప్రాణమును తృప్తిపరిచే దేవుడు మన దేవుడు. నువ్వు ఆశ కలిగి జీవిస్తూ ఉన్నావా? దేవుడు నీ ఆశను తీరుస్తాడు, నీ కోరికను తీరుస్తాడు. ఏ ఆశ కలిగి ఉన్నావు? ఇక్కడైతే కోరహు కుమారులు దేవుని సన్నిధికి చేరాలనే ఒక ఆశ, ఆయన సన్నిధిలో కనబడాలనే ఒక ఆశ, వారికి ఇంకే ఆశ లేదు. కాబట్టి దేవుడు ఆశను తీరుస్తాడు. ప్రియులారా, దేవుని సన్నిధిలో నేను ఎప్పుడు కనబడదను, ఆయన సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను, ఒక ఆశ కలిగి జీవిస్తూ ఉన్నాను. ప్రియులరా, రాత్రికాల సమయంలో కూడా ఒక మ్యారేజ్ డేలో నేను చెప్పాను, నువ్వు ఒక ఆశ కలిగి జీవించాలి, ఒక కోరిక కలిగి జీవించాలి. ఏంటి? వధువుగా నా ప్రియుని నేను ఎప్పుడు చేరుతాను, మహిమ శరీరంగా మార్చబడి వధువుగా మేఘాలపైన నేను ఎప్పుడు కొనుక్కోబడతాను నా ప్రియుడి కోసం. ఆ ఆశ కలిగి లోకంలో మనము జీవించాలి, తృష్ణ కలిగి జీవించాలి. మన ప్రాణము, మన శరీరము, మన ఆత్మ దేవుని యందు ఆశ కలిగి జీవించాలి. ఆశ కలిగిన ప్రాణమును నా ప్రభు తృప్తిపరుస్తాడు. ఈ లోకంలో దేని ఎడల నువ్వు ఆశ కలిగి ఉన్నావు? లోకాశలు, శరీరాశ, నేత్రాశ, జీవముడమ్మం, ఈ మూడుకు సంబంధించిన ఆశలు నువ్వు కలిగి జీవిస్తూ ఉంటే నీకు ఆశలు తీరినా, కోరికలు తీరినా నీకు తృప్తి లేని జీవితం. కానీ దేవుని ఎడల ఆశ కలిగి ఉంటే దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధిని నేను ఎప్పుడు కనబడదను, జీవము గల దేవుని కొరకు నేను తృష్ణ కొనుచున్నాను, నా ప్రాణము దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది. జీవము గల దేవుని కొరకు మనము దాహం కొనాలి. దాహము కొన్న వాళ్ళారా నా యొద్దకు రండి, రూకలు లేకయే మీ దాహాన్ని తీర్చుకోండి, నేను నీటిని ఇస్తాను. జీవజలముల ఊట అయిన ఆ ప్రభు దగ్గరకు మనము చేరి ఆయన్ని మనము స్తుతిస్తూ ఆరాధిస్తూ ఆ జీవజలములు గోరు గ్రోలుదుము గాక. అలాంటి ఆశ కలిగి మనము జీవించుదుము గాక. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడునట్లుగా దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. దేవుని ఎడల ఆశ కలిగి జీవిస్తున్నప్పుడు నీ ఆశను ఆయన భంగం చేయడు, నీ ఆశను ఆయన నెరవేరుస్తాడు. ఒక తృప్తి కలిగిన జీవితాన్ని ఆ దేవదేవుడు నీకు దయచేయునుగాక. ఆమేన్. మహోన్నతుడా స్తోత్రం. ఆశ కలిగిన ప్రాణమును తృప్తిపరిచే దేవా, ఈ బిడ్డల ఆశ లోక సంబంధమైనది కాక, నేత్రాశ, శరీరాశ, జీవబుడమ్మం కాక నీ ఎడల ఆశ కలిగి మీ సన్నిధికి ఎప్పుడు చేరుతాం, మీ సన్నిధిలో నా ప్రభువు నేను ఎప్పుడు కలుసుకుంటాను అని ఒక ఆశ కలిగి జీవించే కృప వ్యూవర్స్ అందరికీ దయచేయమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైండి నడిపింపబడును గాక. Amen, amen. Praise Lord. Have a good day. ఆ దేవదేవుని కృప మీకు తోడుగా ఉండి నడిపింపబడును గాక. హల్లెలూయా. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. స్తోత్రం.